Rajanna Sircilla జిల్లాలోని సిరిసిల్ల మున్సిపాలిటీలో మొన్న జరిగిన సాధారణ సమావేశంలో సమయం తక్కువ కేటాయించి నిధులను పక్కదారి పట్టిస్తున్నారని సిరిసిల్ల మున్సిపాలిటీలోని కౌన్సిలర్లు గుండ్లపల్లి రామానుజం, నేరెళ్ల శైలజ శ్రీకాంత్, రవి, ఇతర కౌన్సిలర్లు సోమవారం రోజున ప్రజావాణిలో కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
ఇష్టానుసారంగా వాళ్ళు ఖర్చు చేస్తూ ఉంటున్నారు. వాళ్ళు అలా ఇస్తామని డబ్బులు లేవు. ఒక లక్ష రూపాయలు ఖర్చు పెడదాం, ఒక వార్డులో ఒక లక్ష రెండు లక్షలు పెడదామంటే అలా డబ్బులు లేవు. అయినా ఏ స్థితిలో లేని స్థితిలో ఇవాళ అనేకమైన ఫండ్స్ పెట్టుకుంటారు. మరి అవి ఎక్కడి నుంచి వస్తాయి, ఏం కదా అని అవకతవకలు చేస్తూ ఉన్నారు. దాని విషయంలో మేము కలెక్టర్ గారికి మేము మెమోరాండం ఇచ్చడం జరిగింది. ఇక ఇప్పుడు కావున మీ అందరికీ తెలియ తెలియజేస్తా చేయడం జరుగుతుంది.
మున్సిపల్ ఎజెండా కార్యక్రమంలో ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఒక్క రోజు నాడు వాహనాల రిపేర్ ఉన్నదని ఐదు లక్షలు కేటాయించారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆ వాహనాలకు రిపేర్లు చేయక వాటిని మూలకు పెట్టేసి యథావిధిగా నడుస్తున్నాయా మూలకు ఉన్నాయా అన్నది మీరు పరిశీలించి, ఎందుకంటే ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి నాడు ఐదు లక్షలు కేటాయించారు. దాన్ని టెండర్ కాల్ ఇవ్వలేకపోతేనట మళ్ళీ ఈసారి పది లక్షలు పెట్టారు. మరి వాహనాలు రిపేర్లో ఉన్న ఉన్నప్పుడు మరి డీజిల్ ఖర్చు అయితే తగ్గియాలి కదా. డీజిల్ ఖర్చు యథావిధిగా ఉంది, వాటికి వచ్చే మెయింటెనెన్స్ ఛార్జీ యథావిధిగా నడుస్తూ ఉన్నది. వాటిపై కొంచెం పూర్తి స్థాయిలో విచారణ జరిపించవలసిందిగా కలెక్టర్ గారికి మేము అప్లికేషన్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా కొన్ని ముందస్తు చర్యల్లో భాగంగా కూడా మోటార్ రిపేర్ అని, కొత్త బోర్లని, మిషన్ భగీరథ ప్రతి ఇంటింటికి నల్ల కలెక్షన్ ఇచ్చిన తర్వాత కూడా ఈ మోటార్లు కొత్త కొనడం ఏంది, ఇది కూడా కొంచెం అనుమానాస్పదంగా ఉన్నది. పూర్తి విచారణ జరిపించవలసిందిగా మేము గవర్నమెంట్కు విజ్ఞప్తి తెలియజేస్తున్నాం.